ఈరోజు చాలా సంతోషం. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున జాతీయ డాక్టర్ దినోత్సవం సందర్భంగా డాక్టర్లను సన్మానించుకోవడం జరిగింది. ఇలా చాలా సంతోషం. డాక్టర్ వృత్తి చాలా పవిత్రమైన వృత్తి, మనందరికీ తెలుసు. దేశంలో, సమాజంలో ఏవైనా పవిత్రమైన వృత్తులు అంటే ఒకటి ఉపాధ్యాయ వృత్తి, రెండోది డాక్టర్ల వృత్తి. కాబట్టి ఈ దేశానికి, సమాజానికి పెద్ద ఉపయోగపడే వృత్తులు ఈ రెండే. కాబట్టి మనమందరం కూడా అత్యంత పవిత్రంగా భావించే ఈ వృత్తులను మనకు సర గర్వకారణంగా ఉంది. ఈరోజు మన షాద్నగర్ నియోజకవర్గంలో కూడా వారిని సన్మానించుకోవడం, వారికి గౌరవించుకోవడం మన బాధ్యత. కాబట్టి ఈ కార్యక్రమానికి నేను హాజరు కావడం జరిగింది. డాక్టర్లతో కూడా అన్ని విషయాలు కూడా వారు కూడా సమాజంలో జరుగుతున్న వికృత చేష్టలు అనుకోండి, వారి హాస్పిటల్ల మీద జరుగుతున్న ఆరోపణలు అనుకోండి, ఒక సంబంధం లేని వాళ్ళు కూడా ఇబ్బందుల గురించి కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి మేము కూడా ఒక రాజకీయ నాయకునిగా, ఒక నియోజకవర్గం ఎమ్మెల్యేగా వారికి కూడా నేను కూడా అన్ని విషయాలు కూడా వారి కులంకుశంగా వారికి చెప్పడం జరిగింది. ఇలా సమాజంలో చెడు జరగడానికి కొందరు ప్రోత్సహిస్తూ ఉంటారు. అటువంటి ప్రోత్సహించే వాళ్ళని అరికడతాం తప్పకుండా. సంబంధిత అధికారులతోని, పోలీస్ శాఖతోని, రాజకీయ నాయకులం అందరం కలిసి కూడా ఈ యొక్క పవిత్రమైన వృత్తికి ఏదైనా మచ్చ రాకుండా, భంగం కలగకుండా, హాస్పిటల్ల మీద ఇబ్బందులు పెట్టకుండా అన్ని చర్యలు తీసుకోవడానికి ఒక కన్క్లూషన్కి ఏదో ఒక మీటింగ్ పెట్టి ఆ నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి వారు కూడా ఈ యొక్క డాక్టర్స్ డే సందర్భంగా ఒక హామీ ఇవ్వడం జరిగింది.
డాక్టర్స్ డే సందర్భంగా ఆ, డాక్టర్స్ని సన్మానించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆ, ఒక డాక్టర్ కావాలనంటే ఎంత కష్టపడాలి. ఎనిమిదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు నీట్ కోచింగ్స్, నీట్ ఆ, దాంట్లో కష్టపడి సీట్ సంపాదించి, దాని తర్వాత ఎంబీబీఎస్ కష్టపడి చదివి, దాని తర్వాత పీజీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి, తర్వాత సూపర్ స్పెషాలిటీ చేసి సెటిల్ అవ్వడానికి ఎంతో కష్టపడుతున్న విద్యార్థులకి దాని తర్వాత భవిష్యత్తు బాగా ఉండాలని చెప్పి కోరుకుంటూ డాక్టర్స్ డే సందర్భంగా మాకు సన్మానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రోజు జూలై ఒకటి అంతర్జాతీయ డాక్టర్స్ డే దినోత్సవం. బీసీ రాయ్ యొక్క గౌరవార్థం ఆయన చనిపోయిన రోజు ప్లస్ పుట్టినరోజు కాబట్టి ఆయన పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉండే, అదే ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కానీ నేషనల్ మెడికల్ అసోసియేషన్ కానీ స్థాపించినటువంటి మహనీయులు. తను ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఒక రెండు గంటలు ప్రజలకు సేవ చేసే చేస్తుండేవారు. కాబట్టి తన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అంతర్జాతీయ డాక్టర్ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇటువంటి డాక్టర్స్ ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం కోవిడ్లో ఎంతమంది డాక్టర్స్ చచ్చిపోయారో. తన యొక్క ప్రాణాలని అడ్డం పెట్టి దేశమే కాకు ప్రపంచం మొత్తం లోపల మానవాళిని ముందుకు నడిపించి వాళ్ళ యొక్క ఆరు ఆరోగ్యాలు ఉండాలని చెప్పేసి చూసినటువంటి డాక్టర్లు ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది వరకు చనిపోయారు. కానీ ఎంతో ధైర్యంతో అటువంటి చేసిన డాక్టర్లు ఈరోజు మనం చూస్తున్నాం. ఎక్కడెక్కడైతే చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి, అటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు డాక్టర్గా ఒక వృత్తితో ధర్మంతో మేము చేస్తున్నాం తప్ప కానీ వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న సంఘటనలు మాకు అవి సంబంధం లేకుండా అయినా కానీ ఎవరో వచ్చేసి దాడులు చేయడం అటువంటి చేయడం వల్ల డాక్టర్ యొక్క వృత్తికి అగౌరవపరచడం, అదేవిధంగా ఒక మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడం అటువంటి జరుగుతుంది. కాబట్టి ఇటువంటివి జరగొద్దని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి ట్రీట్మెంట్ ఒక మారుమూల పల్లెల్లో చేయాలంటే అది ఎంతో కష్టంతో కూడుకున్నది. హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయడానికి కొన్ని కోట్లలో అయిపోతుంది. ఆ కోట్లలో మేము అంత పెట్టి ఇక్కడ చేసినా కానీ దానికి రెవెన్యూ కూడా రావడం అంత లేదు. అయినా కానీ ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నాము, అందరినీ చూస్తున్నాం అంటే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మేము నడుచుకుంటున్నాం. కాబట్టి ఏది ఏమైనా కానీ ఇటువంటి చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి. ఇది మనకైతే ప్రజలకు కానీ ఇది ఒక సమాజానికి మంచిది కాదనేది నేను కోరుకుంటున్నా. ఇటువంటిది జరగవద్దనేది మేము ఆశిస్తున్నాం. దీనికోసం మాకు లీడర్స్ కానీ అదేవిధంగా మాకు పోలీస్ కానీ ప్రొటెక్షన్ ఇస్తే బాగుంటుందని. ఇంకోటి, మంచి డబ్బులున్న పేషెంట్స్ ఎక్కడైనా కానీ హైదరాబాద్ వెళ్ళిపోతారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మారుమూల గ్రామాల నుంచి కానీ, చదువు రాని వాళ్ళు కానీ, తెలియని వాళ్ళు కానీ, ఆరోగ్యం మీద అవగాహన లేని వాళ్ళు కానీ వస్తారు. కాబట్టి వాళ్లకు ట్రీట్మెంట్ చేసే క్రమం లోపల వాళ్ళు ఎందుకంటే ఎండ్ స్టేజ్ డిసీజ్లో వస్తారు కాబట్టి వాళ్ళు ట్రీట్మెంట్ చేసే క్రమం లోపల కొన్ని చిన్న చిన్న సంఘటనలు జరిగి వాళ్ళ ప్రాణాలు పోవచ్చు. సో వాటిని చిన్న చిన్నగా చూసేసుకొని వాటిని పేషెంట్కి సంబంధం లేని వాళ్ళు వచ్చేసి అక్కడ డాక్టర్స్ మీద అమానుషంగా దాడి చేయడం, ఫర్నిచర్ను పలగొట్టడం, ఏది ఏమైనా కానీ ఏది ఇన్ఫ్రాస్ట్రక్చర్తో అయితే చేసుకున్నారో వాటి అంతని ధ్వంసం చేయడం జరుగుతుంది. దానివల్ల మా ఆ డాక్టర్ యొక్క మానసిక స్థైర్యం ఆ యొక్క చేయడం నేను ఎందుకు చేయడం అనేది అనేది అనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి జరగొద్దని కోరుకుంటూ ఈ డాక్టర్స్ డే రోజున ప్రతి సమాజంలో షాద్ నగర్ చుట్టుపక్కల కానీ, షాద్ నగర్లో కానీ, ఇంకా దేశం మొత్తంలో డాక్టర్స్ మరొకసారి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు. Thank you and జై హింద్.
ఈరోజు అంతర్జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా షాద్నగర్ డివిజన్లో ఉన్న డాక్టర్స్ అందరికీ హృదయపూర్వక డాక్టర్స్ డే ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ, ఒక డాక్టర్ ఆ, కావాలంటే వాళ్ళ జీవితం అనేది చాలా త్యాగం చేస్తారు. వాళ్ళ పర్సనల్ లైఫ్ కానీ ఎంతో డెడికేట్ చేస్తే కానీ ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే కానీ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ అయ్యి బయటికి రాలేరు. కాబట్టి వేరే ప్రొఫెషనల్ కంటే డాక్టర్లు చేసే డెడికేషన్ అనేది చాలా ఎక్కువ. వీళ్ళు ఒక సొసైటీకి ఒక more happiness and strengthening and hopeful, తర్వాత వాళ్ళు ఒక నమ్మకాన్ని అనేది ఈ సొసైటీకి అందిస్తారు. కాబట్టి ఏ డిపార్ట్మెంట్కి లేకుండా ఒక ప్రత్యేకమైన డే ఈ డాక్టర్స్కి ఉండాలనేది మన ఇండియన్ గవర్నమెంట్ దీన్ని డాక్టర్స్ డేగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై ఒకటో తారీఖున డాక్టర్స్ డేగా దీన్ని పరిగణలోకి చేసి మనకి ఈ డేని వాళ్ళు మనకు కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్గా ఈ డాక్టర్స్ డే వెనుక ఒక చిన్న ఒక స్టోరీ ఉంది. బీసీ రాయ్ బిధన్ చంద్ర డాక్టర్ బిధన్ చంద్రరాయ్ ఒక ఇండియన్ గొప్ప ఫిజిషియన్. ఆయన ఆయన వర్ధంతి అండ్ జయంతి ఈ రోజే కావడం వల్ల దానికి ఒక విశే విశేషం అనేది చేకూర్చడం జరిగింది. ఆయన ఏంటంటే మన ఇండియాకి ఆ, లండన్లో చదివేసి ముప్పై సార్లు ఆ ఒక ఇండియన్ లండన్ ఆ, యూనివర్సిటీకి ఆయన అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసము.
వాళ్ళ థర్టీ టైమ్స్ రిజెక్ట్ చేసినా ఆయన ఒక ఏషియన్ స్టూడెంట్ అని చెప్పేసి రిజెక్ట్ చేసేసి తర్వాత ముప్పైసారి ఆయనకి అప్లికేషన్ అక్కడ జాయిన్ కావడం వల్ల పోస్ట్ గ్రాడ్యుయేషన్ లండన్లో చేసుకుని తర్వాత కలకత్తాలో ఆయన ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఒక డాక్టర్ అయ్యుండి కూడా సొసైటీకి ఆయన ఎంతో మేలు చేశారు. ఎన్నో ఇన్స్టిట్యూట్స్, తర్వాత విక్టోరియా మెమోరియల్ అని, నెహ్రూ కమలా నెహ్రూ ఇన్స్టిట్యూట్ అని ఎన్నో మెడికల్ కాలేజెస్ని ఆయన స్థాపించేసి చాలా సేవ చేశారు. తర్వాత వెస్ట్ బెంగాల్కి ఆయన ఫోర్టీన్ ఇయర్స్ ఏకధాటిగా ఆయన సీఎంగా పదవిని చేసేసి డైలీ టూ త్రీ అవర్స్ కూడా పేషెంట్లను ఆయన సర్వీస్ చేయడం జరిగింది. తర్వాత మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కూడా ఆయన అధ్యక్షుడు అధ్యక్షుడిగా చేయడం జరిగింది. అట్లా డాక్టర్స్కి ఒక వన్నె తెచ్చిన మనిషి బీసీ రాయ్. సో మన షాద్ నగర్కి చెప్పాలనుకుంటే ఎంతో మంది బీసీ రాయ్ లాంటి డాక్టర్స్ చాలా మంది ఉన్నారు. ఎందుకంటే సార్ ఇంతకుముందు చెప్పినట్లు సీనియర్ డాక్టర్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఒకటే ప్లేస్లో ఉండేసి వాళ్ళ లైఫ్ని ధారపోసేసి ఎంతో మంది పేషెంట్లకి ప్రాణాలు పోసిండ్రు. తల్లి ఒక జన్మనిస్తే డాక్టర్ మాత్రం పునర్జన్మనిస్తారు. అట్లాంటి పునర్జన్మ ఇచ్చిన డాక్టర్ల మీద నిజంగా సొసైటీకి కొంతమంది డాక్టర్లు చేయడం చెడు చేయడం వల్ల అదే చెడుని అందరు డాక్టర్స్కి అవలంబిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఈ కరెక్ట్ కాదని ఒక మంచి మెసేజ్ని, మంచి సందేశాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్లడం మీడియా మిత్రులకు తప్ప ఈ ఈ విషయం అనేది ఎవరికి జరగదు. కాబట్టి మీరు ఒక విషయాన్ని బయటికి పెట్టే ముందు వంద సార్లు ఆలోచించి అది ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది కరెక్ట్గా ఆలోచించి మీరు బయట పెట్టడం మంచిగా ఉంటుంది. ఎందుకంటే అట్లా బయట మీరు పెడతారు కానీ మీరు ఇంటికి వెళ్ళిపోతారు, కానీ ఆ పెట్టిన చెడు విషయము ఆ డాక్టర్లకు ఎంతో బాధిస్తుంది. ఒక డాక్టర్ కావాలంటే ఒక తపస్సు చేస్తే థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ లైఫ్ని డెడికేట్ చేస్తే ఒక డాక్టర్ బయటికి రాలేడు. అట్లాంటి డాక్టర్ గురించి మీరు చెడుగా రాస్తే వాళ్ళు మనసు ఎంతో నొచ్చుకుంటుంది, వాళ్ళు ప్రాక్టీస్ చేయాలన్న భయభ్రాంతులు అవుతారు. కాబట్టి మీరు సొసైటీలో ఒక మంచి మెసేజ్ డాక్టర్ల గురించి ఇవ్వాలని మీ అందరికీ నేను వచ్చినందుకు మీరందరూ హెల్ప్ చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను.